ఓం శాంతి. ఈరోజు మెడిటేషన్లో మనం బాబాని ఎలా క్షమాపణ కోరాలో తెలుసుకుందాము. బాబా అంటారు, మనం చేసిన తప్పుల్ని మనస్ఫూర్తిగా బాబాకి వినిపిస్తే సగం మాఫీ చేస్తాను అంటారు. అంటే మనం చేసిన తప్పుని బాబా నాతో ఈ తప్పులైనవి అని పొరపాట్లని బాబాకి సత్యంగా వినిపిస్తే సగం పాపం ఈజీగా తొలగిపోతుంది. బాబా అంటారు, బాబాతో ఏమి దాచిపెట్టకండి, అన్నీ మనస్ఫూర్తిగా బాబాకి వినిపించండి. మరి మనం ఎవరికి బాధ పెట్టామో వాళ్ళని క్షమాపణ కోరాలి. మరి దయా స్వభావులై ఎవరైతే మన్ని బాధ పెట్టారో వాళ్ళని క్షమించాలి. అయితే రండి, ఇప్పుడు మనం మెడిటేషన్ స్టార్ట్ చేద్దాం. బాబా, మేరా బాబా, నేను మీ బిడ్డను, మీరే నాకు తండ్రి, టీచరు, సద్గురువు. బాబా, మీరే నాకు బంధువు, సఖ, ప్రియుడు మరియు సత్యమైన సాథి. బాబా, మీరే నా యొక్క ప్రపంచం. బాబా, నేను మీ పిల్లవాణ్ణి. ఇప్పుడు నాకు మెల్లమెల్లగా తెలుస్తుంది, 63 జన్మలు నేను ఎలా తప్పులు చేశానో, చాలా పాపాలు చేశానో అది అర్థమవుతుంది. భక్తిలో తెలిసి తెలియక మిమ్మల్ని చాలా నిందించాము, తిట్టాము. మిమ్మల్ని సర్వవ్యాపి అని చెప్పి మిమ్మల్ని చాలా నిందించాను, అవమానించాను, తిట్టాము. తెలిసి తెలియక మనసా వాచా కర్మన ఎంతమందికి దుఃఖాన్ని ఇచ్చాం, బాధ పెట్టాం, ఏడిపించాం, బాధ పెట్టాం, హత్య చేశాం, ఎంతమందితో గొడవలు చేసుకున్నాం, లెక్కలేనన్ని తప్పులు చేశాం. ఈ కళ్ళతోటి ఎన్ని తప్పు పనులు చూసాం, ఏమేం పాపాలు చేశామో తెలియదు బాబా. బాబా, మీరైతే జానీ జానన్హార్ కదా. నేను చేసిన పాపకర్మలన్నిటికీ ఫలితం ఈరోజు నేను దుఃఖము, కష్టము, అనారోగ్యాలు ఇవన్నీ అనుభవిస్తున్నాను. బాబా, మేరా బాబా, ప్యారే బాబా, మీకైతే అన్నీ తెలుసు కదా బాబా. మిమ్మల్ని క్షమాపణ కోరుతున్నాను బాబా. బాబా, నేను చేసిన తప్పులన్నిటికీ నన్ను క్షమించండి బాబా. అజ్ఞాన కాలంలో అజ్ఞానంలో తప్పులు చేశాను, నన్ను క్షమించండి బాబా. బాబా, మీరు దయాసాగరులు కదా బాబా. మీ దయా దృష్టితో నా బుద్ధి యొక్క తాళం మెల్లగా తెరుచుకుంటుంది బాబా. మీ ద్వారా నా సోదరులందరినీ క్షమాపణ కోరుతున్నాను.
నా ప్రియమైన సోదరీ సోదరులారా,
నేను మీ అందరికీ ఏ రూపంలో బాధ పెట్టినా మీ అందరినీ క్షమాపణ కోరుతున్నాను. నన్ను మీ చిన్న సోదరుడు అనుకొని నన్ను క్షమించండి. నేను మనస వాచ కర్మన ఏ రూపంలో దుఃఖాన్ని ఇచ్చినా నన్ను క్షమించండి. మనసారా క్షమాపణ కోరుతున్నాను. బాబా, నన్ను క్షమించండి. సోదరి సోదరులారా, నన్ను క్షమించండి. నేను అందరికీ సుఖాన్ని ఇస్తాను బాబా. నాకు వరదాన్ని ఇవ్వండి బాబా. నేను అందరికీ సుఖాన్నే ఇవ్వాలి, సుఖాన్నే తీసుకోవాలి. మీలాగా దుఃఖహర్త సుఖకర్త అయి అందరికీ సుఖాన్నే ఇవ్వాలి. ఇలా బాబాతో మాట్లాడి రియలైజ్ చేసుకోండి. బాబా నన్ను క్షమించారు మరియు నా తలపైన చేయి పెట్టి వరదానం ఇస్తున్నారు. మరి ఏ ఆత్మలకైతే దుఃఖాన్ని ఇచ్చానో వాళ్ళందరికీ బాబా పిలిచారు. బాబా అంటున్నారు, పిల్లలు, ఈయన మీ చిన్న సోదరుడని భావించి క్షమించండి. వాళ్ళందరూ సంతోషంగా నన్ను క్షమిస్తున్నారు. అందరము కలుసుకుంటున్నాము. నాకు ఎవరైతే దుఃఖాన్ని ఇచ్చారో వాళ్ళందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా క్షమించాను.
ఈ రోజు నుండి నేను మాస్టర్ దుఃఖహర్త సుఖకర్తనై అందరికీ సుఖాన్ని ఇస్తాను.
ఓం శాంతి.